చేసుకుని పేద బడుగు బలహీన వర్గాల పిల్లలకి న్యాయం చేయాలని చెప్పి.
విజయనగరం జిల్లా పూసపాటి రేగ మండలంలో విశ్వకర్మ సంఘ ఆధ్వర్యంలో శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి సాన్నిధ్యంలో మూడు రోజుల పాటు విశ్వకర్మ జయంతి వేడుకలు నిర్వహించారు. మూడో రోజు హోమం, మండపారాధనతో పాటుగా అన్నదాన కార్యక్రమం జరిపి సుమారు రెండు వేల ఐదు వందల మందికి భోజనం వడ్డించారు. సాయంత్రం స్వామివారి ఊరేగింపు జరిగింది. సంఘం అధ్యక్షుడు నాళ్లబంద రవి వెంకట కుమార్, ప్రధాన కార్యదర్శి సభవరపు కోటేశ్వరరావు తదితరులు కార్యక్రమాన్ని నిర్వహించారు.
విశ్వకర్మ భగవాన్లకి, విశ్వకర్మ భగవాన్లకి, గాయత్రి మాతాకు, ఇరవై మంది స్వామివారికి, ఇరవై మంది స్వామివారికి, విశ్వకర్మ భగవాన్లకి, విశ్వకర్మ భగవాన్లకి, విశ్వకర్మ భగవాన్లకి, విశ్వకర్మ భగవాన్
విశ్వకర్మ భగవాన్లకి, విశ్వకర్మ భగవాన్లకి, స్వామివారికి, ఇరవై మంది స్వామివారికి, భగవాన్లకి, విశ్వకర్మ భగవాన్లకి, విశ్వకర్మ భగవాన్
విశ్వకర్మ భగవాన్లకి, విశ్వకర్మ స్వామివారికి, ఇరవై మంది స్వామివారికి, విశ్వకర్మ భగవాన్లకి, విశ్వకర్మ భగవాన్లకి, విశ్వకర్మ భగవాన్లకి.